హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో హెల్దీ రెసిపీని చూపించబోతున్నా. మా అమ్మగారు మా కోసం చేసే జొన్న రొట్టెల్ని ఇలా జొన్న రొట్టెలు చేసి దాదాపు 10 రోజుల వరకు నిల్వ ఉంచేవారు. వాటినే మేము స్నాక్స్గా తినేవారం. కానీ ఇప్పుడు మాత్రం మన పిల్లల కోసం మనం ఎక్కువగా ఆయిల్ ఫుడ్ని చేసి పెడుతున్నాం. ఇలా హెల్దీగా ఒక్కసారి ట్రై చేయండి. ఇందుకోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు జొన్న పిండిని తీసుకోవాలి. పావు కప్పు గోధుమ పిండిని తీసుకోవాలి. గోధుమ పిండిని వేసుకోవడం వల్ల రొట్టెలు అనేది విరిగిపోకుండా వస్తాయి. అలాగే ఇప్పుడు ఇందులోకి 2 స్పూన్స్ దాకా నువ్వుల్ని, అలాగే 1 స్పూన్ జీలకర్రని, అలాగే 1 స్పూన్ అల్లం తురుముని కూడా వేసుకోవాలి. ఇక్కడ నేను తెల్ల నువ్వుల్ని వేస్తున్నాను. మీ దగ్గర నల్ల నువ్వులున్నా వేసుకోవచ్చండి. అలాగే ఇందులోకి కాస్త కచ్చపచ్చగా దంచిన పచ్చికారాన్ని 1 స్పూన్ దాకా, రుచికి సరిపడా ఉప్పును వేసి ఇందులోకి మనం ఏ కప్పుతో అయితే జొన్న పిండిని తీసుకున్నామో అదే కప్పుతో ఇక్కడ నేను మెంతి ఆకును తీసుకుంటున్నాను. మీరు కావాలంటే మెంతి ఆకు ప్లేస్లో తోటకూరను కానీ పాలకూరను కానీ ఇలా మన దగ్గరున్న ఏ ఆకుకూరనైనా సరే చిన్నగా కట్ చేసి శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇలా కప్పుతో సమానంగా తీసుకున్నామంటే ఆ ఫ్లేవర్ మనకి బాగా తెలుస్తూ టేస్టీగా ఉంటుందండి. ఒకసారి ఈ పిండిలోకి ఇవన్నీ కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ని వేసుకోవాలి. అలాగే పావు కప్పు పెరుగును కూడా వేసుకోవాలి. ఇలా వేసేసుకొని మరొకసారి ఈ పెరుగు ఆయిల్ కూడా పిండి కంటేలాగా బాగా కలిపి పెట్టుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని రెగ్యులర్గా మనం చపాతీ పిండి ఎలా అయితే తడిపి పెట్టుకుంటామో ఆ విధంగా వచ్చేలాగా పిండిని తడుపుకోవాలి. ఒకటేసారి ఎక్కువ వాటర్ వేయకుండా కొద్ది కొద్దిగా వేసుకున్నామంటే పిండి అనేది మనం పర్ఫెక్ట్గా తడుపుకోగలం. చూసారుగా, ఈ విధంగా మనం చపాతీ పిండికి ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా తడిపేసేసి మూత పెట్టి దాదాపు 10 నుంచి 20 నిమిషాల పాటు పిండిని అలాగే సెట్ అవ్వనివ్వాలి. చూడండి, మీకు 20 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. పిండి అనేది సాఫ్ట్గా నానిపోయింది. మరొకసారి చేత్తో ఈ పిండిని 5 నిమిషాల పాటు స్మూత్గా చేసుకోవాలి. ఇలా చేసుకోవడం వల్ల రొట్టె చేసేటప్పుడు విరిగిపోకుండా వస్తాయి. ఇలా ఒక 5 నిమిషాలు బాగా చేత్తో మెత్తగా చేసుకున్నాక ఇప్పుడు ఒక చిన్న సైజు ఉండను తీసుకోవాలి. చపాతీ సైజు ఉండ అయితే సరిపోతుందండి. ఇలా ఉండను చేత్తో రౌండ్గా చేసేసుకొని చూసారుగా వీడియోలో చూపించిన విధంగా కాస్త వెడల్పుగా అనుకొని ఇప్పుడు కాస్త పొడి పిండిని, ఇక్కడ నేను పొడి పిండి కోసం గోధుమ పిండినే వాడుతున్నాను. ఎందుకంటే గోధుమ పిండి వేసుకోవడం వల్ల రొట్టె మనం చేసుకోవడానికి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. ఇలా కాస్త గోధుమ చపాతీ కంటే మరి కాస్త మందంగా ఉండేలాగా మనం రొట్టెను ఒత్తుకోవాలి. నేను ఇక్కడైతే చేతితో ఒత్తుతున్నానండి. మీరు కావాలంటే రోటి కర్రతో అయినా మీరు ఈ రొట్టెను ఒత్తుకోవచ్చు. ఇక్కడ నేను రొట్టెలు మా అమ్మగారు చేస్తుంటే చూపిస్తున్నానండి. ఈ రొట్టెలు చేయడం మా అమ్మగారికి చాలా ఈజీ అన్నమాట. తను మా కోసం ఎప్పుడూ కూడా రొట్టెల్ని ఎక్కువగా చేసి పెట్టేది. మా ఇంట్లో ఎప్పుడూ కూడా మేము చిన్నగా ఉన్నప్పుడు రొట్టెలు అనేది స్టాక్గా ఉండేది. జొన్న రొట్టెనే కాదండి, బియ్యపు రొట్టె, అలాగే సద్ద రొట్టెలు, రాగి రొట్టెలు, ఇలా అన్ని రకాల రొట్టెలు మా అమ్మగారు మా కోసం చేసి పెట్టేది. కానీ ఇప్పట్లో మనం మాత్రం మన పిల్లల కోసం ఆయిల్ ఫుడ్స్నే ఎక్కువగా స్నాక్స్గా చేసి పెడుతున్నాం.
ఇలాంటి రొట్టెలే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఈ రొట్టెలని కాదు, ఏ రొట్టెలైనా సరే మనం పిల్లల కోసం ఇలా హెల్తీగా రొట్టెలను ఒకసారి చేసి పెట్టామంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారుగా, ఈ విధంగా రొట్టెను అటు ఇటు తిప్పుతూ కొద్దిగా ఆయిల్ని అప్లై చేసేసుకో. రొట్టెను క్రిస్పీగా అయ్యేంత వరకు కాల్చి తీసుకోవాలి. లోపల దాకా బాగా క్రిస్పీగా అయ్యేంత వరకు రొట్టె ఫ్రై అయిపోయిందంటే మనకి ఇవి దాదాపు 10 డేస్ నుంచి 15 డేస్ వరకు నిల్వ ఉంటాయండి. ఆయిల్ అనేది ఆప్షనల్ అండి. ఒకవేళ మీరు ఆయిల్ కూడా వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. అలాగే ఉత్తునే కూడా మనం కాల్చి తీసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. అంతేకాకుండా మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. తప్పకుండా మీరు కూడా ఈ రెసిపీని ఒక్కసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ కోసం సుహాసినిస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.